రెండు మాటలు. ఒకటి భూ వినాశనం, ఇక రెండోది సకల సృష్టి నాశనం.
భూమి ఆ కృష్ణబిలంలో కలిసిపోబోతుంది.
భూమి ఎందుకు ఆగిపోయింది? ఎవరున్నారక్కడ? మహదేవా! మహదేవా, మీరు ఆలస్యం చేసిన మాట నిజమే కావచ్చు, కానీ చివరికి రాక తప్పని పరిస్థితి ఏర్పడిందా లేదా? మహదేవా, మీ తోటి దైవాలు బ్రహ్మదేవుడు, విష్ణుదేవుడు భయభ్రాంతులై ఎప్పుడో పారిపోయారు. ఇంక మీరు ఆపై మీ బలహీన దేవతలు కలిసి నాకు చేయగల నష్టం ఏముంటుంది? ఇంకా సమయం మించిపోలేదు. నన్ను మీ ప్రభువుగా అంగీకరించండి. నేనిదంతా ఇప్పుడే ఆపేస్తా.
మహాదేవా, ఈ గ్రహాలన్నీ జారిపోతున్నాయి. ఆ కృష్ణబిలం చాలా బలంగా ఆకర్షిస్తోంది. మేము ఆ గ్రహాలన్నిటినీ ఇంకా ఎంతసేపు అదుపు చేయగలమో చెప్పలేని పరిస్థితి దేవా.
ఇక మిగిలింది బ్రహ్మదేవుడు విష్ణుమూర్తుల చేతుల్లో ఉంది. ఆదిశక్తిని వీలైనంత త్వరగా ఇక్కడికి తీసుకురావాల్సిన బాధ్యత వారిదే.
कदम्बवनचारिणीं मुनिकदम्बकादम्बिनीं नितम्बजितभूधरां सुरनितम्बिनी सेवितां नवम्बुरुहलोचनां भिनवाम्बुदश्यामलां त्रिलोचनकुटुम्बिनीं त्रिपुरसुन्दरीमाश्रये।
నారాయణ,
ప్రణామాలు త్రిపుర సుందరీదేవి.
ప్రణామాలు త్రిపుర సుందరీదేవి.
నారాయణ, బ్రహ్మదేవ, నాకు తెలుసు మీ రాకకు కారణం. నాకు తెలుసు మీ సమస్య. మీకు సృష్టికి ఎదురైన ప్రమాదానికి పరిష్కారం నా హృదయం నుండి జన్మిస్తుంది.
బగలాముఖీదేవి ప్రణామాలు.
బగలాముఖీదేవి ప్రణామాలు.
నారాయణ, బ్రహ్మదేవ, నేను మీకు వాగ్దానం చేస్తున్నాను, త్రికురుడు తప్పక నాశనమవుతాడు త్వరలోనే.
ధన్యవాదాలు సోదరి.
ధన్యవాదాలు సోదరి.
మాతా, త్రికరుడు కేవలం ఒక అసురుడు. తనకి ఏ రూపంలో అయినా తగిన గుణపాఠం చెప్పి ఉండవచ్చు కదా. మరి తమరు బగలాముఖి రూపాన్ని ఎందుకు ధరించారు?
తను కూడా అసురుడైనప్పటికీ చాలా తెలివైనవాడు. అతడు తన పూర్వీకుల తప్పులను గుర్తించి తెలివైన వరం కోరాడు. దానికి పరిష్కారం లభించడం చాలా కఠిన కార్యం. ఆ వరం తనకి ఎన్నో విధాలుగా రక్షణ కల్పిస్తుంది.
తను రెండు వరాల్ని కోరుకున్నాడు. ఒకటి బ్రహ్మాండ కృష్ణ బిళ్ళాన్ని సృష్టించే శక్తి, ఇక రెండవది త్రిమూర్తులలో ఏ ఒక్కరూ కూడా తనను ఏం చేయకూడదు అని.
అంతేకాదు, అప్పటి విద్యలేవి హాని కలిగించకూడదని.
అవును, అందుకే నేను అంతవరకు లేని ఒక కొత్త విద్యా స్వరూపాన్ని సృష్టించక తప్పని పరిస్థితి ఎదురైంది. అది త్రికూరుడి మెదడుని నియంత్రించగలదై ఉండాలి. అది అతడి మేధస్సుని ధ్వంసం చేసి అతడి ఆలోచనలను అదుపు తప్పేలా చెయ్యాలి.
అయితే తమరు ఏ విద్యని ఉత్పన్నం చేశారు మాత?
మోహన.
మోహన విద్య? అసలు మోహన విద్య అంటే ఏమిటి మాత?
మోహన విద్యే మహావిద్య గణేశ. అది ఎవరి మనసునైనా సమ్మోహితంగా చేసి వారి తెలివిని, ఆలోచనలని స్తంభింపచేయగలదు.
మరి తమరు ఆ విద్యని ఎలా ఉపయోగించారు?
ఐరావతమా, నిన్ను నువ్వు నిగ్రహించుకో, మరింత బలం ప్రయోగించు. దేవతలు వాహనాలు అలసిపోతున్నాయి, వారింకా ఎక్కువసేపు అదుపు చేయలేరు.
మహాదేవా, ఇంకా ఎంతో సమయం అదుపు చేయలేకపోతున్నాను ప్రభు.
చంద్రదేవా, ముందు మీరు గట్టిగా నిలదొక్కుకోండి.
మహాదేవా,
చంద్రదేవా!
మీరెంత ప్రయత్నించినా వ్యర్థమే మహదేవా. మా కృష్ణ బిలాన్ నుండి ఎలా తప్పించుకోగలరు మీరు? ఎలా రక్షించుకోగలరు మిమ్మల్ని మీరు?
నేను కూడా అదే ప్రశ్న అడుగుతున్నాను. నిన్ను నీవు ఎలా రక్షించుకోగలవు త్రికురా? ఎందుకంటే నీ మరణం తరుముకొస్తున్నది.
ఎవరీ దేవత? ఎవరీ దేవత? తనని చూడగానే నా గుండెల్లో వణుకు పుడుతుందేమిటి? ఇదేమిటి మహాదేవా? సాక్షాత్తు త్రిమూర్తులే ఏమి చేయలేక చివరికి ఒక స్త్రీని ఉపయోగించారా? నన్ను ఈ దేవి ఏం చేయగలదు మహాదేవా? ఈ పాశంలో ఏముంది? దానిని నాపై ఎందుకు ప్రయోగిస్తుంది ఈ దేవి?
బ్రహ్మదేవుడికి విష్ణుమూర్తికి ఇచ్చిన మాట ప్రకారం నేను నా బగళాముఖి దేవి రూపంలో ప్రత్యక్షమయ్యాను. మోహన విద్యను ప్రదర్శించాను. అది ఆ త్రికురుడిని ప్రభావితం చేసింది.
ఉపయోగించింది అస్త్రమో ఆయుధమో కాదు, కేవలం ఒక పిల్ల దేవత ఉత్పన్నమైంది ఈ పాశం నుండి.
ఈ పిల్ల కాకిని నేనే మెడవిరి చేస్తాను.
లేదు లేదు దుర్ముఖి, నువ్వు వెనక్కెళ్ళు, నేనే తిన్ని అంతం చేస్తాను.
లేదు లేదు, నేనే దీన్ని అప్పడంలా విరుచుకు తినేస్తాను. ఇది నాకే కావాలి.
అరే అరే నేనే తినేస్తాను.
జరుగు వృధాముఖి, ఇది నాకే కావాలి.
అరే చెప్తున్నానా, అరే నాకే కావాలి.
నువ్వు ఊరికే అడ్డం పడొద్దు. నువ్వు దూరంగా వెళ్ళు వృధాముఖి. ఏ
హఠాత్తుగా ఇలా మారిపోయిందేమిటి రెక్కల రమణి? తనింతకీ ఏం చెయ్యడానికి వస్తుంది?
స్వామి, నేనిక్కడికి వచ్చాను. ఇక జరగాల్సిందంతా నేను జరిపిస్తాను. కనుక తమరు దేవతలు ఏమీ చెయ్యవలసిన అవసరం లేదు.
దేవతలారా, మీ పాశాలను వదిలిపెట్టండి.
ఇక నా ప్రధాన కావ్యం భూమిని ఇతర లోకాలను సంరక్షించడం. అందుకుగాను ముందు త్రికురుడి కృష్ణబిలాన్ని అదుపు చేయడం చాలా ప్రధానం.
దుర్ముఖి, స్వామి సుడిగాలి స్తంభించింది.
అవును వృతముకి, కానీ ఇది ఎవరు చేశారు? ఎందుకు చేశారు? ఇప్పుడు స్వామి ఏం చేస్తారో ఏమో.
నేను అన్ని లోకాలను దేని స్థానంలో దాన్ని నిలబెట్టాను. సృష్టిలోని జీవులన్నిటిలోని ఉన్నది నా శక్తే కదా. సృష్టిలోని ఏ శక్తి అయినా అది నా శక్తి అనే అర్థం. ఈ నక్షత్రాలు గ్రహాలు అన్ని ఆదిశక్తి వలనే సంచరిస్తున్నాయి. అందుకే నేను అన్నిటినీ అదుపులోకి తెచ్చుకుని మళ్లీ సవ్యంగా సాగేలా చేశాను.
స్వామి, ప్రభు, మీరేం చేయడం లేదేంటి?
అవును స్వామి, ఆ దేవత మీ సర్వశక్తుల్ని నిర్వీర్యం చేస్తుంది.
స్వామి, మా మాట వినండి స్వామి.
అప్పుడు నా మోహన విద్య ఆ త్రికురుడిని పూర్తిగా భ్రమలో ముంచేసింది.
పుత్రా త్రికుర,
బ్రహ్మాదేవుడు ఎలా వచ్చారు? వచ్చినా అంత నిశ్చింతగా ఎలా ఉండగలుగుతున్నారు? అయినా అలా ఉండకూడదు కదా. ఈ పాటికి భూమిని కృష్ణబిలం మింగేసి ఉండాల్సింది. అదింకా బొంగరంలా అక్కడే తిరుగుతుందేమిటి? సుడిగాలి ఎందుకు ఆగిపోయింది? ఆ దేవతలు మహాదేవుడు ఏమయ్యారు?
బ్రహ్మదేవా, రెండు మాటలు. ఒకటి, ఏం చేశారు మీరు? ఇక రెండు, నా పథకాన్ని ఒమ్ము చేసే దుస్సాహసానికి ఎలా ఒడిగట్టారు మీరు? ఎలా బ్రహ్మదేవా?
అవును ప్రభు, మేం కూడా.
చాలు, మీరిద్దరూ మౌనం వహించండి. ముందు నాకు ఒక విషయం తెలియాలి. మధ్యలో పానకంలో పుడకల్లా రాకండి.
పుత్ర, నువ్వు విజేతవయ్యావు. చివరికి విజయం నిన్నే వరించింది.
నేను విజేతనయ్యానా? విజేతనయ్యానా? ఎలా బ్రహ్మదేవా? ఎలా గెలిచానో చెప్పండి బ్రహ్మదేవా.
స్వామి విజేతయ్యారా?
స్వామి గెలిచారా? ఎప్పుడు గెలిచారు?
పుత్ర, నువ్వు నన్ను, విష్ణుమూర్తిని, మహాదేవుణ్ణి, మా అందర్నీ తలవంచేలా చేయటానికి కృష్ణబిలం సృష్టించావు. ఆ క్రమంలో ఈ సుడిగాలి భూమికి క్రిందనున్న లోకాలన్నింటినీ తనలో లీనం చేసుకుంది. మేము దానిని ఆపడంలో విఫలమయ్యాము. నారాయణుడు, మహాదేవుడు విఫలం కావడంతో వారి అపజయాన్ని అంగీకరించి ఇక్కడి నుండి స్వస్థానాలకు వెళ్ళిపోయారు. దేవరాజు ఇంద్రుడు, ఇతర దేవతలు నీ సుడిగాలిలో కలిసిపోయారు పుత్ర. ఫలితంగా కృష్ణబిలము అధిపతి అంటే నీ లక్ష్యం నెరవేరినట్లయింది. అందుకే ఆగిపోయింది సుడిగాలి. చివరికి గ్రహాలన్నింటినీ బయటికి విసిరేసి వాటిని మళ్లీ తమ తమ స్థానాల్లో ప్రవేశపెట్టింది త్రికుర. నువ్వు కోరింది నీకు లభించింది పుత్ర.
మరి మీరందరూ ఇక్కడికెందుకు వచ్చారు బ్రహ్మదేవా?
మన స్వామి ఇంత విచిత్రంగా మాట్లాడుతున్నారెందుకు? వారి ఉద్దేశమేంటి?
పుత్ర, నువ్వు అత్యధిక బలవంతుడైన అసురుడిగా రూపుదాల్చావు. నిజానికి నేను ముందే నీ ఆదేశాలకు అంగీకరించి ఉండాల్సింది. ఇప్పుడు నీలోని విజయాలను చూసిన తర్వాత నీ అపార శక్తులకు ప్రభావితుణ్ణై నీతో స్నేహం చేయడానికి వచ్చాను నేను. నేను కోరుకునేది ఒకటే, నువ్వు యావత్ బ్రహ్మాండానికి సామ్రాట్ పదవిని అలంకరించాలని మాత్రమే. నా సలహా ఏమిటంటే నువ్వీ కృష్ణబిలాన్ని పూర్తిగా ఉపసంహరించుకో. మనకి దీనితో ఎలాంటి అవసరమూ లేదు.
స్వామి, నా ఉద్దేశం ప్రకారం మీరు ఇలా.
వృధా, నువ్వేం చెప్పినా వృధా. మేమెంతో ముఖ్యమైన విషయాలను చర్చించుకుంటున్నాం, మధ్యలో మీరిద్దరు రాకండి.
స్వామి నన్ను వృధా అన్నా పర్వాలేదు, కానీ మనల్ని వృధా అనుకోవడం వల్ల రేపు స్వామి వృధా అయితే ఎలా చెప్పు?
అవును, ఈ వృధా చర్చలు ఎందుకు మొదలు పెట్టారు?
బ్రహ్మదేవా, తమరు చెప్పేది చాలా సమంజసంగా ఉంది. ఇక మీరు చెప్పినట్లే చేస్తాను.
స్వామి ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నారు?
పుత్రా త్రికుర, నువ్వు నన్ను నీ రాజ్యంలోకి తీసుకువెళ్ళు. నేనప్పుడు నీ పాలనా సామర్థ్యాన్ని చూడాలనుకుంటున్నాను.
ఇది ఇంకా సమంజసంగా ఉంది.
ఏమైంది గణేష? ఏదైనా అనుమానం కలిగిందా?
మాతా, తమరు బగలాముఖి రూపంలో ఆ సుడిగాల్ని అణిచివేశారు. అన్ని లోకాలకు విముక్తి లభించింది. తమరు అన్నిటినీ వాటి వాటి స్థానాల్లోకి మళ్లీ ప్రతిష్ఠించారు. మరి పెద్దమామగారక్కడ ప్రత్యక్షమయ్యి త్రికురుడు గెలిచాడని ఎందుకు చెప్పాడు మాత?
పుత్ర గణేష, బగళాముఖీదేవి శక్తి అనన్యము. తన శత్రువుల బుద్ధిబలాన్ని స్తబ్దంగా మార్చి తన అదుపులోకి తెచ్చుకునే సామర్థ్యం ఉన్నది. అందుకే తను త్రికురుడిపై తన మోహన విద్యను ప్రయోగించారు. దాని ఫలితంగా త్రికురుడి మేధస్సు అతన్నే భ్రమలో ముంచివేస్తుంది. అక్కడ అతని ముందున్నది నేను కాదు, అది తన భ్రమంతే.
అదంతా భ్రమేనా?
నా మాట విని నువ్వు ఈ సుడిగాల్ని పూర్తిగా ఉపశమింపజేయి.
స్వామి, నా ఉద్దేశం ప్రకారం మీరు
వృధా, నువ్వేం చెప్పినా వృధా. మేమెంతో ముఖ్యమైన విషయాలను చర్చించుకుంటున్నాం, మధ్యలో మీరెదురు రాకండి.
స్వామి ఎవరితో మాట్లాడుతున్నారు? అక్కడ ఎవరూ లేరు కదా.
అక్కడ ఎవ్వరూ లేకపోయినా స్వామి ఎవరితో చర్చలు జరుపుతున్నారు?
దివ్యశక్తుల బలం చూసి తన శక్తి అని భ్రమపడకూడదు. ఎందుకంటే వారిని అది బలహీనులుగా కూడా మార్చివేస్తుంది. అందువల్ల శక్తిని దుర్వినియోగం చేయడం మంచి పని కాదు.